స్పెషల్ ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ అంటే తెలుసా? టమాటా పచ్చిమిరపకాయ వేసేసి ఇలా భుర్త అంటే వెనిపి తాలింపు వేసి ఉడకబెట్టేసి, ఇది నోటికి కమ్మగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చింతపండు వేసేసి తాలింపు వేసేసి అనమాట. ఇది బుడత సమ్మర్లో పిల్లలకి ఎంత ఇష్టంగా తింటారు తెలుసా? ఒంటికి కూడా మంచిదండి టమాటాలు, సెలవు కదా. ఇదిగోండి చిక్కుడుకాయ, రొయ్యలు, వంకాయ అన్నీ వేసేసి చక్కగా కోడిగుడ్డు వేసేసి ఇలా కూర చేశాను అనమాట. ఈ కూర అయితే అన్ని ఫ్రెష్ ఫ్రెండ్స్, ఇవన్నీ ఈ తోటలోనే తీసుకొచ్చి ఇక్కడే చేస్తున్నాను. ఇదిగోండి బాస్మతి రైస్, ఇది కాలిపోతున్నాయి, తిందాం రండి. ఇవన్నీ నేను చేసుకున్నా తప్ప తిన్ను. ఇక్కడ మా వాళ్ళు తినేసిన తర్వాత కొంత తోటలో వాళ్ళకి పనిచేసి ఖాళీ చేసుకొని ఇంకా కొంచెం తీసుకుని వెళ్తాను. డైట్లో ఉంటున్నాం కదా, ఇవన్నీ తినడానికి ఉండదు. టేస్టీ టేస్టీ ఫుడ్ తింటే తగ్గం అనమాట. ఏసిరి?
అవును.
అది మా శిరీష అయితే కుమ్మేసింది.